హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో సోయా చాప్ చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడడానికి చికెన్ కర్రీలా ఉంది కదండి, చికెన్ కర్రీ కాదండి, సోయా చాపు. టేస్ట్ అయితే సేమ్ చికెన్ కర్రీలాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి నేను ఈ సోయా చాప్ని ఎలా చేశానో. సో నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోండి. అందులోనే మస్టర్డ్ ఆయిల్ వేసుకోండి. మస్టర్డ్ ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక సన్నగా ఇలా కట్ చేసిన ఆనియన్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయ్యేలోపు మనం సోయా చాప్ని అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఇలా ఉంటాయండి సోయా చాపు. నేను ఒక పావు తీసుకున్నానండి, ఇక్కడ మార్కెట్లో దొరుకుతాయి. తీసుకొని అలా కట్ చేసుకోండి, ఈజీగా కట్ అయిపోతాయి, వచ్చేస్తాయండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి. నేనైతే ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. అంతలో మనం చూసుకుందామండి. ఆనియన్ అయితే చూడండి ఇలా ఫ్రై అయినాయి కదండి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. ఆనియను తీసి మిక్సీ జార్లో వేసుకోండి, చల్లారనివ్వండి. అదే కడాయిలో ఇలా చేపని ముక్కలుగా కట్ చేసాం కదండి, అవి ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే పైనుంచి క్రిస్పీగా అయిపోతాయి, లోన ఉడకవండి. చూడండి, ఆనియన్ అండి మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచేసుకోండి. చూడండి, ఇలా తిప్పుతూ ఇవి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఫ్రై అయిన వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే రెండు స్పూన్ల పెరుగు వేసుకొని ఇలా కలిపేసుకొని పది నిమిషాలు రెస్ట్ ఇవ్వనివ్వండి. అదే కడాయిలో జీలకర్ర, సోపు, బిర్యానీ స్పైసెస్, ఎండుమిర్చి, తేజపత్తా అండి వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయినాక మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ అండి వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేసేయండి. అందులోనే కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు అండి, కసూరి మేతి అండి, ఇలా నలుపుకుంటూ వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి.
ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే అన్నీ పేస్ట్ చేసాం కదండి, అవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఎండిహెచ్ కిచెన్ కింగ్ మసాలా అండి, ఈ కర్రీకి చాలా బాగుంటుంది. కిచెన్ కింగ్ ఉంటే కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నేను మూడు టమాటాలు అండి మిక్సీ పట్టేసుకున్నాను. ఆ ప్యూరీ అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. అందులోనే soya chaap masala soya chaap masala వస్తుందండి, పది రూపాయల ప్యాకెట్, అది వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే సగం కప్పు అండి పెరుగండి వేసుకొని ఇలా కలవబెడుతూ ఫ్రై చేసుకోండి, లేదంటే పెరుగు ఇరిగే ఛాన్స్ ఉందండి. అందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన సోయా చాప్ని వేసుకోండి. వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఎవరెస్ట్ చిక్ కిచెన్ కింగ్ మసాలా అండి వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ స్టేజ్లో వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. చూడండి, మసాలా మంచిగా ఫ్రై అయింది కదండి. అందులోనే వాటర్ వేసుకొని అలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడకనివ్వండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోండి. చూడండి, కర్రీ అయితే బాగా ఉడికేసిందండి. చూసుకోండి సోయా చాప్ ఉడికిందో లేదో. చూడండి, బాగా ఉడికిందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సోయా చాప్ కర్రీ అయితే రెడీ. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సాల్ట్ చూసుకున్నానండి, సరిపోలేదు, అందుకనే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమేనండి. చూడండి, చూడడానికి సేమ్ చికెన్ కర్రీలా ఉంది కదండి. చికెన్ కాదండి, వెజ్జేనండి. మీరు ఒకసారి ట్రై చేసి చికెన్ తినే బదులు ఈ కర్రీని చేసి తినండి. చాలా హెల్దీ కూడా అండి, సోయా చాప్ కదండి, చాలా హెల్దీ. ఓకేనా ఫ్రెండ్స్?